షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor Rice sugar free rice, Doctor Rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
MRPS ఆవిర్భావ దినోత్సవం ఈరోజు రామాయంపేట పట్టణంలో జరుపుకోవడం జరుగుతుంది. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి పుట్టినరోజు సందర్భంగా MRPS ఆవిర్భావం జరుపుకోవడం జరుగుతుంది. ఈ రోజుకు MRPS ఆవిర్భావం చేసి ముప్పై ఒక్క సంవత్సరాలు కావాల్సింది. గౌరవని గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారు అలుపెరుగని ఉద్యమం చేసి మాదిగల మాదిగ మాదిగ ఉపకులాల కొరకు యాభై తొమ్మిది ఉపకులాల కొరకు అందరికీ న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈ యొక్క MRPS ఆవిర్భావం జరిగింది. ఆవిర్భవించి నుంచి ముప్పై సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి ఆ యొక్క ఫలాల కొరకు వర్గీకరణ కూడా సాధించుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అందరి మాదిగ మాదిగ ఉపకులాల తరఫున మా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలు తెలుపుకోవడం జరిగింది.
మరి MRPS పుట్టిన నుంచి మాదిగల అస్తిత్వాన్ని, మాదిగల గౌరవము పెరిగి పెంచ పెరగడమే కాకుండా మాదిగల హక్కుల కోసం పోరాటం చేసింది, హక్కులు సాధించుకున్నాం. మాదిగలతో పాటు సమాజంలో అన్ని వర్గాలకు మే పోరాటం చేసే దగ్గర MRPS ముందటుంది. ఉదాహరణకు చూస్తే వికలాంగుల పోరాట సమస్యలుగా సాధించే దగ్గర కానీ, ఆరోగ్యశ్రీ పథకం సాధించే దగ్గర కానీ, వృద్ధుల వితంతులకు సాధించే పింఛన్లు సాధించే దగ్గర కానీ MRPS ముందుండి పోరాటం చేసింది. ఇక కూడా జాతి అన్ని కులాల కోసం, అన్యాయం జరిగే ప్రతి కులం కోసం MRPS ముందుండి పోరాటం చేస్తుంది. మందకృష్ణ మాదిగ నాయకత్వంలో మాదిగలు అస్తిత్వాన్ని, గౌరవాన్ని మరి పెరిగింది. ఈరోజు రాష్ట్ర భారతదేశమే గర్వించదగ్గ పద్మశ్రీ అవార్డు గ్రహీత అవార్డును మందకృష్ణ మాదిగకు అంకితం చేయడం వల్ల ఇలా మాదిగ జాతిని భారతదేశం గుర్తించింది. భారతదేశంలో మాదిగలు ఒక ప్రాధాన్యత సంతరించుకున్నారు. కాబట్టి ఇక తర్వాత అన్ని కులాల కోసం పోరాటం చేస్తాం. ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు మందకృష్ణ మాదిగ చెప్తున్నాం. మాదిగ జాతి అందరూ మేలుకొలిపి ఉద్యమాలు మరి MRPS కానీ మాదిగల మరి ఇతర ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు అందరి కోసం ముందుండి పోరాటం చేయాలని చేస్తూ జై భీమ్, జై మాదిగ, జై భీమ్.
ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జూలై ఏడు తారీఖున ఈదుమూడి గ్రామంలో MRPS ఉద్యమం స్టార్ట్ అయింది. ఈదుమూడి గ్రామం నుంచి ఈరోజు భారతదేశానికి తెలిసే విధంగా MRPS ఉద్యమం కొనసాగింది. కాబట్టే ఏబిసిడి వర్గీకరణ జరిగింది. ఏబిసిడి వర్గీకరణ ఎవరి కోసం? మాదిగలు ఒక్కళ్ళు మాదిగల కోసం పోరాటం చేయలే. మాదిగలు ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో మందకృష్ణ మాదిగ గారు పోరాటం చేసిరు కాబట్టి ఎస్సీ వర్గీకరణ జరిగింది. ఎస్సీ వర్గీకరణ ఏబిసి ప్రకారము ఎస్సీలో ఉన్న ఉపకులాలకు అందరికీ మేలు జరుగుతుంది. ఎస్సీలో ఉన్న మా పైన ఉన్న మాల కులాలకు కూడా మేలు జరుగుతుంది. కాబట్టి అందరూ ప్రభుత్వ ఫలాలు, రిజర్వేషన్ ఫలాలు అందరూ సమానంగా పంచుకున్నప్పుడే అందరికీ న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఎస్సీ వర్గీకరణ కొనసాగింది. కాబట్టి ఇవాళ కృష్ణమాదిగ గారి పోరాటంతో ప్రతి మాదిగ పల్లెల్లోనే కాదు, మాదిగ వాడలోనే కాదు, ఎస్సీలు ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలకు న్యాయం జరిగిందని ప్రపంచమంతా ప్రజలందరూ ఆశపడుతున్నారు, ఆశపడ్డారు. కాబట్టి ఫలాలు ఈ రోజు నుంచి దాదాపు అన్ని వర్గాల్లో, ప్రభుత్వ ఉద్యోగాల్లో, విద్యలో, ప్రభుత్వ ఉద్యోగాల్లో, రాజకీయాల్లో, సంక్షేమ రంగాల్లో, అన్నిట్లో సంక్షేమ పథకాల్లో అంటే రిజర్వేషన్లు అమలు అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని తెలియజేస్తున్నాం. నిజంగా ప్రత్యేకంగా పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగన్న గారి పోరాటం ఫలితంగానే ఆయనే అంబేద్కర్ ఐడియాలజీలో, అంబేద్కర్ అడుగు అడుగుజాడల్లో నడిచిండు కాబట్టి సమాజంలో ఉన్న ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలకు ఈరోజు మేలు మేలు జరిగిందని తెలియజేస్తూ ప్రత్యేకంగా మందకృష్ణ మాదిగన్న గారికి అరవై సంవత్సరాల పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.